బంగ్లాదేశ్ మాదిరిగానే ఇప్పుడు నేపాల్ పరిస్థితి. చాలా రోజులుగా అక్కడ నిరసనలు, జెన్జెడ్ పేరిట అక్కడ యువత అవినీతి మీద పోరాటం చేస్తుంటే అక్కడ ప్రభుత్వం ఏమొచ్చేసి వాళ్ళని అణచివేసి కర్ఫ్యూ విధించి సోషల్ మీడియా మీద నిషేధం విధించింది. దాంతో యువత మొత్తం కలిసి ఒకేసారిగా మూకుమ్మడిగా అక్కడ పార్లమెంట్లోకి దూసుకుపోయారు. వెంటనే పోలీసులు టీర్ గ్యాస్తో వాళ్ళని అడ్డుకుంటూ వాళ్ళపై దాడులు చేశారు. ఇంకా లాఠీ చార్జ్ కూడా చేశారు. కానీ ఇప్పటి నుంచి కాదు ఇది. 2008లో రాచరిక పాలన పోయి ప్రజాస్వామ్య పరిపాలన వచ్చిన తర్వాత ఏ దేశమైనా బాగుపడుతుంది. ఆ దేశం సుభిక్షంగా, ప్రజలు సంతోషంగా, స్వేచ్ఛగా జీవిస్తారు. కానీ నేపాల్ పరిస్థితి పూర్తి విరుద్ధం. మొత్తం చైనా కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోతుంది. అది మరో బంగ్లాదేశ్ అవ్వడం ఖాయం. ఇప్పుడు మొత్తం చిన్న చిన్న దేశాల్ని తన కబంధ హస్తాల్లో పెట్టుకోవడానికి చైనా గత 2 దశాబ్దాలుగా చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలించాయి. అందుకే ఇప్పుడు మన మీదకి పాకిస్తాన్, బంగ్లాదేశ్, మాల్దీవులు, శ్రీలంక ఇలా దేశాలన్నీ కొన్ని రోజులు మన మీద విరుచుకుపడ్డాయి కదా, మన మీద కూడా వ్యతిరేక కార్యక్రమాలు చేశాయి. కాకపోతే శ్రీలంకకి ఏమొచ్చేసి క్రైసిస్ వచ్చినప్పుడు తెలిసింది భారతదేశం యొక్క విలువ. బంగ్లాదేశ్కి ప్రస్తుతానికి ఇంకా జ్ఞానోదయం అవ్వలేదు. పాకిస్తాన్కి మొన్న ఆపరేషన్ సింధూర్తో నడ్డి విరిసేసాం. అంటే చిన్న దేశాలని తన కబంధ హస్తాల్లో పెట్టుకొని ఇలా మనల్ని ఏమొచ్చేసి ఇబ్బందికి గురి చేస్తుంది. కానీ ఇది మాత్రం చిన్న దేశాల మీద ఏదైనా పట్టు సాధించవచ్చు. కానీ మనం మాత్రం టిబెట్ లాంటి దేశాలకి ఏ మాత్రం సహాయం చేయకూడదు. అలాగే దాంతో పోరాటం చేస్తున్నటువంటి తైవాన్ లాంటి దేశంతో కూడా మనం స్నేహం చేయకూడదు. కానీ ఇప్పుడు నరేంద్ర మోదీ ఇటు డైరెక్ట్గా చైనాతోటే స్నేహం చేశాడు. ఇప్పుడు చైనా ఇప్పుడు భారతదేశంతో స్నేహం చేసింది. ఈ రెండు సమవుజ్జీలే. కాకపోతే అవి జీడిపిలో పెద్దది కావచ్చు, కానీ ఇంతకు ముందు లాంటి నాయకత్వం కాదు కదా. ఇప్పుడు అక్కడే దానితోని స్నేహం చేసి ఇటు తైవాన్తోని మా స్నేహం కొనసాగుతుంది, మిగతా దేశాలతో కూడా కొనసాగుతుంది. అలాగే మీరు అది ఏదైతే కారిడార్ వేస్తున్నారో చైనా నుంచి ఇప్పుడు పెద్ద రోడ్డు వేస్తున్నాడు కదా, పిఓకే, పాకిస్తాను అలా అన్ని దేశాలను కలుపుకుంటూ ఆసియా మొత్తం కలిపేస్తున్నాడు కదా, ఆఫ్రికా ఖండం కూడా కలిపేసుకుంటూ అక్కడ వరకు రోడ్లు వేస్తూ అన్ని దేశాలని అప్పులు ఇచ్చుకుంటూ వాళ్ళని కబంధ హస్తాల్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి చైనాని మొన్న SCO summit వేదికగానే మోదీ గారు విమర్శించారు. ఇది కరెక్ట్ కాదు, దేశాల యొక్క సమగ్రతని దెబ్బతీయడం కరెక్ట్ కాదని మాట్లాడారు. కాకపోతే ఇప్పుడు నేపాల్ మెల్లిగా చైనా అధీనంలోకి వెళ్ళిపోతూ ఉంది, దానికి అర్థం అవ్వలేదు ఇంకా. అందుకే ఇప్పుడు అక్కడ ప్రజలందరూ కలిసి రాచరిక పాలన మళ్ళీ కావాలంటున్నారు. రాచరిక పాలనే మాకు కావాలి, ఈ ప్రజాస్వామ్య పాలన వద్దు, మళ్ళీ చైనా కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోతాము అర్థమవుతుందంటూ అక్కడ ప్రభుత్వం మీద నిరసనలు తెలుపుతున్నారు.